Welcome to Namsari. ఈరోజు నేను కొబ్బరి లడ్డు చూపించబోతున్నా. ఈ కొబ్బరి లడ్డూని పండు ముసలి వాళ్ళు కూడా తినచ్చు, అంత మెత్తగా ఉంటుంది, అంత సాఫ్ట్గా జ్యూసీగా ఉంటుంది. చూడండి ఎంత బాగా ఉందో. చేసే విధానం కూడా చాలా సింపుల్గా ఉంటుంది. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తూ ఉన్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. మరి ఇక్కడ ఈ కప్పుతో ఒక మూడు కప్పుల వరకు ఎండు కొబ్బరిని తీసుకున్నా. ఎండు కొబ్బరిని నేను ఇంట్లోనే మిక్సీ పట్టేసుకున్నా. ఇక్కడ పైన ఉండేటువంటి బ్రౌన్ కలర్ అంతా తీసేసి పక్కన పెట్టుకొని ఇలాగా వైట్గా ఉండేటువంటి కొబ్బరిని మిక్సీకి వేసుకొని ఇలాగ తీసుకున్నాను. దీన్ని మనము ఒక రెండు నిమిషాలు ఇలాగ పొడి పొడిగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత చూడండి, ఒక కప్పు వరకు పాలు తీసుకుంటాను. పాలు కూడా మనకి గట్టిగా ఉండేటువంటి పాలు, అంటే ఇక్కడ మీరు బయట కొనేటట్లుంటే ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకుంటే సరిపోతుంది. కానీ నేను ఇక్కడ ఇంట్లో తీసుకునేటువంటి రెగ్యులర్గా వాడేటువంటి పాలనే తీసుకున్నా. అలాగే ఇక్కడ ఇందులోకి నెయ్యి నెయ్యి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేస్తున్నాను. నెయ్యి వేసుకుంటే మనకి ఫ్లేవర్ బాగా ఉంటుంది. ఒకవేళ వద్దు అనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు, ఎందుకంటే మనకి కొబ్బరిలోనే కొబ్బరి నూనె ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేసేసుకోవచ్చు. అలాగే ఇక్కడ పాలు నేను ఒక కప్పు వరకు తీసుకున్నాను కదా, మరొక అరకప్పు వరకు తీసుకుంటాను. ఒకవేళ మీకు లడ్డు కొంచెం గట్టిగా ఉండాలి అని అనుకుంటే ఒక కప్పుతో పాలు సరిపోతుంది. నీకు మెత్తగా రావాలి అనుకుంటే ఇంకొక అర అరకప్పు వరకు పాలు వేసుకుంటే మనకి మెత్తగా వస్తుంది. ఇలాగ వేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ మనం కలుపుతూ ఒక ఐదు నిమిషాలు గట్టి పడేంత వరకు ఇలాగ కలుపుతూ ఉండాలి. అలాగే ఇందులోకి చూడండి, చక్కెర వచ్చేసి ఒక కప్పు వరకు తీసుకున్నా, కొద్దిగా ఇంకా తక్కువే తీసుకున్నా చూడండి. మన స్వీట్ తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇక్కడ చక్కెర ప్లేస్లో బెల్లమైనా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం స్వీట్ తక్కువగానే వేస్ట్ చేస్తాను. ఇలాగ చక్కెర అంతా మెల్ట్ అయిపోయి దగ్గరకు వచ్చేంత వరకు మనం లో టు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఉండాలి. ఇలాగ కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత అదే కప్పుతోనే పాలపొడి పాలపొడిని ఒక కప్పు తీసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఇలాగా ఎక్కడ లంప్స్ లేకుండా మనకి మొత్తం పిండి అంతా కొబ్బరిలోకి మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి.
చూడండి, ఇలాగా మొత్తం అంతా బాగా కలుపుకొని ఇప్పుడు మొత్తం అంతా మనకి ఈ కొబ్బరి దగ్గరకు వచ్చేంత వరకు ఈ స్వీటు ఇలాగే ఒక ఐదు నిమిషాలు లోటు మీడియంలో మీడియంలో కలుపుతూనే ఉండాలి. లేదు నీకు ఇంకా మంచి కలర్ రావాలి అనుకుంటే ఇంకొక కప్పు వరకు చక్కెర వేసామనుకోండి, నీకు మంచి కలర్ కూడా వస్తుంది. కానీ స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక కప్పు వేసుకోండి. నేనైతే స్వీట్ తక్కువగానే కాబట్టి ఒక కప్పే వేసుకున్నా. ఇలాగ ఇలాగ బాగా గట్టిపడిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ మధ్య మధ్యలో కలుపుతూ ఇలాగ స్లోగా కలుపుతూ అన్ని వైపులా ఎక్కడ అడగంటకుండా ఇలాగ కలుపుతూ మనము ఇంకా కాస్త దగ్గరికి వచ్చేంత వరకు ఇలాగే ఉడికించుకుంటూ ఉండాలి. చూడండి, ఇక్కడ మనకి పూర్తిగా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు మనము స్టవ్ ఆపేసుకొని చల్లార్చుకోవాలి. ఇక్కడ చూడండి, కొబ్బరి పైన ఉండేటువంటి ఈ పార్ట్ మొత్తం ఇలాగా కట్ చేసుకున్నా కదా, ఇది మిక్సీకి వేసి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాత కొద్దిగా చేతికి నెయ్యి అప్లై చేసుకొని మనకి కావాల్సిన సైజులో ఉండలు చేసుకోవడమే, లేదా ఇలా కాకపోయినా మనకి బర్ఫీ లాగా అయినా కూడా మనం కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ సైజులో చేసుకుంటున్నాను. ఇలాగ చేసేసుకొని మనం ఇప్పుడు కొబ్బరి పై పార్ట్ ఉంది కదా, ఈ కలర్లో ఉండేటువంటి దాంట్లో ఒక్కసారి ఇలాగా డిప్ చేసామంటే మంచి కలరు వస్తుంది. మనకి ఇక్కడ కొబ్బరి కూడా ఇక్కడ వేస్ట్ కాకుండా మొత్తం అంతా వాడినట్టుగానే ఉంటుంది. చూడండి, ఇలాగంతా అన్నీ కూడా ఇలాగ రెడీ చేసేసుకోవడమే. మనకి కావాల్సినటువంటి సైజ్ తీసుకొని చేసుకున్నామంటే. అయితే ఇక్కడ ఈ లడ్డూలు ఎక్కువ రోజులు నిల్వ ఉండవు, ఎందుకంటే మనకి పాలు వేసాం కదా కాబట్టి ఎక్కువ రోజులు నిల్వ ఉండవు. మనకి రెండు రోజుల వరకు బయట నిల్వ ఉంటాయి. అలాగే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఒక వారం రోజులైనా కూడా బాగా ఉంటాయి. కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కొంచెం గట్టిగా అవుతాయి. ఇలాగ ఎంత మెత్తగా అయితే ఉండవు, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కొంచెం గట్టి పడతాయి. అన్నీ రెడీ చేసేసుకోవడమే. ఇలాగా అన్నీ రెడీ అయిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇలాగ ఇచ్చినామంటే పండు ముసలి వాళ్ళకైనా చిన్న పిల్లలకైనా కూడా ఎవరైనా కూడా ఈజీగా తినచ్చు. ఇక్కడ గట్టిగా ఉండవు, మెత్తగా ఉంటాయి. చాలా అంటే చాలా మృదువుగా ఉంటాయి. అలాగే జ్యూసీగా కూడా ఉంటాయి. తినడానికి చాలా రుచిగా ఉంటాయి. అదే కాకుండా మంచి ఆరోగ్యం కూడా మన ఇంట్లో చేసినటువంటి లడ్డూసు రెడీ అయిపోయినాయి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.